హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyami talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఒక ఇంటి ఇల్లాలుగా నేను డబ్బుల్ని ఎలా సేవ్ చేస్తాను అనే విషయాన్ని మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఈ రోజైతే వాతావరణం చాలా చల్లగా ఉందండి. వర్షం పడేలా అనిపించింది, కానీ వర్షం అయితే రాలేదండి. ఫుల్గా మబ్బులు వేసేసి పెద్ద గాలి వచ్చింది అంతే. వర్షం పడుతుందేమో అని చాలా ఎదురు చూసామండి, కానీ అనుకున్నంత వర్షం అయితే పడలేదు. ఏదో కల్లాపి చల్లినట్టు రెండు అక్షంతలు వేసినట్టు నాలుగు వర్షపు చుక్కలు అయితే వచ్చాయి అంతే. సరే, మనం మన టాపిక్లోకి వచ్చేస్తే, ఒక హౌస్ వైఫ్గా డబ్బుల్ని సంపాదించాలని మనకి ఎంత ఆశ ఉన్నా సరే అవకాశం అనేది అందరికీ ఉండదు కదండి. కానీ పొదుపు చేసే బాధ్యత ఒక హౌస్ వైఫ్గా ప్రతి ఒక్కరికి ఉంటుంది. నేను నాకు మా వారు ఇచ్చినటువంటి డబ్బుల్ని ఎలా సేవ్ చేస్తానంటే, ఇంటికి కావాల్సిన ప్రతి వస్తువు తీసుకోవడానికి ట్రై చేస్తానండి. అవి గ్రాసరీస్ కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, కూరగాయలు కావచ్చు. మా వారు నాకు ఇంటి ఖర్చులకు మాత్రమే మనీ ఇస్తారు. రెంట్, కరెంట్ బిల్లు, ఫోన్ రీఛార్జులు, అలానే ఇంట్లో నెట్ కనెక్షన్ ఉంటుంది కదండి వైఫై, దానికి కూడా ఆయనే బిల్ పే చేస్తారు. ఓన్లీ ఇంటి ఖర్చులకు మాత్రమే నాకు మనీ అయితే ఇస్తారండి. ఆ మనీనే నేను చాలా జాగ్రత్తగా ఖర్చు పెడుతూ ఇంట్లోకి అవసరమైనవన్నీ కూడా తీసుకుంటూ కాస్త మనీని అయితే పొదుపు చేసుకోవడం నాకు అలవాటండి. అందులో ఫస్ట్ వచ్చేసి సీజనల్గా దొరికే ఫ్రూట్సు, సీజనల్గా దొరికే కూరగాయలు, ఇవి ఎక్కువగా ఆయా సీజన్లో తినడం వలన మనకి ఆరోగ్యానికి బాగుంటుంది. అలానే ఆ సీజన్లో ఆ పంట ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం మనకి కాస్ట్ తక్కువగాను ఉంటుందండి. ఇప్పుడు వేసవికాలం వచ్చిందంటే సాధారణంగా ఫ్రూట్స్ మనం కొనుక్కుంటూ ఉంటాము. ఉదాహరణకి మామిడి పళ్ళు, పుచ్చకాయ, కర్బూజాలు, తాటి ముంజులు ఇలాంటివి మనకి వేసవికాలం బాగా ఎక్కువ దొరుకుతాయండి. ఇవి మనకి కొంచెం తక్కువ రేటుకే వస్తాయి. ఇప్పుడు ఈ పుచ్చకాయ ఉందంటే కాయ వచ్చేసి ఎనభై రూపాయలండి. ఇంచుమించు మా ఇంట్లో జ్యూస్ కనుక తీస్తే మూడు రోజులు వస్తుంది. ముక్కలు కనుక కోసుకుని తింటే నాలుగైదు రోజులైనా వస్తుందండి. అలానే కర్బూజాలండి వంద రూపాయలకి నాలుగైదు కాయలు వస్తున్నాయి. సపోటాలు, మామిడి పళ్ళు, ఇంకా రకరకాల ఫ్రూట్స్ ఉంటూనే ఉంటాయి కదండి మనకి. ఇలా మనం సీజనల్ వారీగా ఫ్రూట్స్ కొనుక్కున్నాం అనుకోండి, మనకి వారానికి వందో రెండు వందలు అవుతుంది అంతే.
సాధారణంగా ఫ్రూట్స్కి నెలకి పదిహేను వందలు నేను తీస్తానండి. ఈ సీజనల్ ఫ్రూట్స్ తెచ్చుకోవడం వలన ఏంటంటే నెలకి కనీసం మనం రెండు వందల నుండి మూడు వందల వరకు కూడా ఆదా చేయొచ్చు అన్నమాట. మన వాళ్ళు మనకిచ్చినటువంటి డబ్బులతోనే మనం మన ఇంటి అవసరాలన్నిటికీ కూడా ఆ డబ్బుల్ని కేటాయించి మనం కొద్దిగా పొదుపు చేసుకున్నాం అనుకోండి, ఆ డబ్బులు మన ఖర్చులకు ఉంటాయి కదా, మనకి కొన్ని ఖర్చులు ఉంటూ ఉంటాయి కదండి. ఎంత ఇంట్లో ఉండే ఆడవాళ్ళైనా ఖర్చులు లేకుండా ఉంటాయండి. మగవాళ్ళతో పోలిస్తే ఆడవాళ్ళకే ఖర్చులు ఎక్కువ ఉంటాయండి, ఇంట్లో ఉన్నా బయటికి వెళ్ళినా సరే. కాబట్టి ఎవరైనా సరే ఇంట్లోనే ఉంటున్నాము, డబ్బులు అసలు ఆదా అవ్వట్లేదు అని ఏమీ అనుకోకుండా ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా మనీ అనేది ఆదా అవుతుంది. ఒక ఫ్రూట్సే కాదండి, కాయగూరల్లో కూడా చక్కగా మనము సీజనల్కి సంబంధించినటువంటి కాయగూరలు తెచ్చుకున్నట్లయితే కాయగూరల్లో కూడా ఒక వందో రెండు వందలు మిగిల్చవచ్చండి. అలానే మనం ఎక్కువగా వేసవికాలం వచ్చింది అంటే కూల్ డ్రింక్లని బయటకు వెళ్ళినప్పుడు బయట మనం జ్యూసులు అవి తాగుతూ ఉంటాము. అలా కాకుండా మనం బయటకు వెళ్ళినప్పుడు చక్కగా ఇంట్లోనే జ్యూస్ ప్రిపేర్ చేసుకుని ఒక బాటిల్లో వేసుకుని వెళ్తే మనకి ఆరోగ్యంగానూ ఉంటుంది, మనం ఎండబారి నుంచి కూడా తగ్గించుకున్నట్లు కూడా ఉంటుందండి. అలానే బయటకు వెళ్ళినప్పుడు కంపల్సరీ వాటర్ బాటిల్ అనేది తీసుకుని వెళ్ళాలండి. వాటర్ బాటిల్ కూడా ఈ మధ్యకాలం తక్కువ రేటుకి ఏమీ రావట్లేదు కదా, కనీసం బాటిల్ ఇరవై రూపాయలు పెట్టైనా కొనుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఒక బాటిల్లో కొంచెం వాటర్ పట్టేసుకుంటే మనం ఇంటికి వచ్చేంత వరకు కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఇక ఈరోజు వచ్చేసి నేను ఆనపకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. ఆనపకాయ కర్రీలో పాలు అయితే పోస్తున్నాను. పాలు పోసి ఆనపకాయ కూర అయితే వండుతున్నాను. ఒక పక్కన రైస్ పెట్టాను, అలానే ఒక పక్కన పాలు కాస్తున్నాను. అండ్ అలాగే ఆనపకాయను కూడా కుక్కర్లో అయితే పెట్టేశానండి. అలాగే స్నాక్స్ అండి. ఇప్పుడు సెలవులు కాబట్టి పిల్లలు ఎక్కువగా స్నాక్స్ అడుగుతూ ఉంటారు. మనం ఇంట్లోనే చక్కగా మనకొచ్చిన వంటలనే స్నాక్స్ కింద చేసి ఇచ్చామనుకోండి, ఇంట్లో ఉండే వస్తువులతోనే చక్కగా స్నాక్స్ చేసుకోవచ్చండి. చక్కగా మన ఇంటి వస్తువులతోనే మనం స్నాక్స్ చేసి ఇస్తే పిల్లలకి ఆరోగ్యంగానే ఉంటుంది, మనకి కూడా ఆర్థికంగా కూడా కాస్త మనీ మిగులుతుందండి. ఇప్పుడు ఏ పిజ్జానో బర్గర్ ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి, ఒక్క పూటకే ఎంత అవుతుందండి? తక్కువలో తక్కువ ఐదు వందల పైనే అవుతుంది. అలా కాకుండా మన ఇంట్లోనే మన ట్రెడిషనల్ వంటలు ఎన్ని ఉన్నాయండి, అసలు ఎన్ని రకాల వంటలు ఉన్నాయి, అవి ఇప్పుడు ఇప్పటి పిల్లలైతే అసలు తినే తినట్లేదని చెప్పచ్చండి. కాబట్టి మనం మన పిల్లలకి మన ట్రెడిషనల్ వంటలన్నీ కూడా అలవాటు చేసిన వాళ్ళము అవుతాము, ఆర్థికంగా నిలదొక్కున్న వాళ్ళము అవుతామండి. ఇవన్నీ కూడా డబ్బులు బాగా ఉండి విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకుంటాము అని చెప్పేసి అనుకునే వాళ్ళకి యూజ్ కాకపోవచ్చండి ఐడియాస్ అన్నీని. కానీ ఎవరైతే డబ్బుల్ని సేవ్ చేద్దాము అనుకుంటున్నారో వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతాయండి. ఇక నాకున్న అలవాటు ఏంటంటే కొత్త నోట్స్ అండి. మనకి ఇంటికి కొత్త నోట్లు అవి వస్తూ ఉంటాయి కదా, వాటిలో కొత్త నోట్లన్నీ తీసి భద్రపరచడం నాకు బాగా ఇష్టమండి. నేను ఎక్కువగా మనీ సేవింగ్ విషయంలో ఈ కొత్త నోట్ల అలవాటునైతే చిన్నప్పటి నుంచి కూడా ఉందండి. ఎవరైనా మనీ ఇచ్చినప్పుడు అందులో కొత్త నోట్లు వస్తే వాటిని ఖర్చు పెట్టకుండా దాచుకోవడం అలవాటు. అదే అలవాటు ఇప్పటికీ కంటిన్యూ అవుతుందండి.
మనలో చాలామందికి అలవాటు ఉండే ఉంటుందండి కొత్త నోట్లను సేవ్ చేయడము. అలానే ప్రతిరోజు కూడా మనం ఖర్చు పెడుతూ ఉంటాము, ఎంతో కొంత ఏదో ఒక రూపంలో ఖర్చు పెడుతూ ఉంటామండి. అలా ఖర్చు పెట్టేటప్పుడు ఉదాహరణకండి ఏ షాపింగ్కో వెళ్తున్నాం అనుకుందాము. ఈరోజు పదివేలు షాపింగ్ చేయాల్సి అవసరం ఉంది అనుకుందామండి. కానీ నేను రెండు వేలు మాత్రం తగ్గించి ఎనిమిది వేలకి షాపింగ్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇక తప్పదు అనుకుంటేనే తొమ్మిది వేల వరకు వెళ్తాను, లేదంటే ఎనిమిది వేలు షాపింగే చేసుకుని రెండు వేలు వచ్చేసి సేవింగ్స్లోకి వేసుకుంటానండి. అలానే ప్రతిరోజు కూడా ఎంతో కొంత అండి సేవ్ చేయాలనే చూస్తానండి. అది ఒక రూపాయ, ఐదు రూపాయల, పది రూపాయల, ఇరవై రూపాయల అనేమి ఉండదు. ప్రతిరోజు ఎంతో కొంత మనీని సేవ్ చేద్దామనే చూస్తాను. అలాగే కంపల్సరీ వారానికి యాభై రూపాయలు డిబ్బీలో వెయ్యాలి అనే ఒక నియమం పెట్టుకున్నానండి. ప్రతి నెల కూడా వంద నుండి రెండు వందల రూపాయలు కంపల్సరీ డిబ్బీలో వెయ్యాలని ఇంకొక నియమం అయితే పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా ఇంటి ఖర్చులకి అని చెప్పేసి మా వారు నాకు ఇచ్చినటువంటి మనీలో మాత్రమే సేవ్ చేస్తానండి. ఇవే కాదండి, రకరకాలుగా డబ్బుల్ని సేవ్ చేస్తూ ఉంటానన్నమాట. నేను ఎలా సేవ్ చేస్తాను ఏంటి అనేది టాక్స్ విత్ మీలో చాలామంది చూసే ఉంటారండి. ఇలా ఒక ఇంటి ఇల్లాలుగా కొన్ని అలవాట్లను మనకి మనమే ఏర్పరచుకుంటే మన వాళ్ళు మనకిచ్చినటువంటి మనీలోనే మనం కొంచెం పొదుపు చేసుకోవచ్చండి. ఆ పొదుపు చేసిన డబ్బుల్ని మళ్ళీ తిరిగి షాపింగ్కి ఖర్చు పెట్టేయకుండా చక్కగా ఒక బంగారపు వస్తువు తీసుకున్నాం అనుకోండి, అది మనకి ఎంతగానో ఉపయోగపడుతుందండి. అలానే ఇంటి ఖర్చులకి ఇచ్చినటువంటి మనీని జాగ్రత్తగా ఖర్చు పెట్టి ఇలా ఒక బంగారపు వస్తువు చేయించుకున్న రోజున మన ఇంట్లో కూడా మనకి ఒక గౌరవం ఉంటుందండి. మనం చాలా జాగ్రత్తగా ఖర్చు పెడుతూ మన ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటూ ఇంట్లో వాళ్ళ అందరినీ కూడా మంచిగా చూసుకుంటూ మనకున్నంతలో సర్దుకుంటూ ఇలా చక్కగా మనీని కనుక సేవ్ చేసుకున్నాం అనుకోండి, మన ఇల్లు మనకే నందనవనం కింద కనిపిస్తుందండి. కాకపోతే ఇవన్నీ నేర్చుకోవడానికి కొంచెం టైం పడుతుందండి, కానీ పెద్ద కష్టమేమీ కాదు, అలవాటు చేసుకోవాలంతే. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.